నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సృజన.
ఆ గురువుగారు, మహాశివరాత్రి ఏ రోజున వస్తుంది? అసలు కొంతమంది ఏమో ఎనిమిదో తారీఖు అంటున్నారు, మరి కొంతమంది ఏమో తొమ్మిదో తారీఖు అంటున్నారు. మరి శివరాత్రిని ఏ రోజు జరుపుకోవాలి? అలాగే శివుడి యొక్క విశిష్టత గురించి అందరికీ చెప్పనవసరం లేదు, అందరికీ తెలుసు, కానీ మరొకసారి శివరాత్రి యొక్క విశిష్టత గురించి తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. మనకి ఈ మహాశివరాత్రి ఎప్పుడు వచ్చిందంటే మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎనిమిదో తేదీ శుక్రవారం నాడు వచ్చింది. ఆ రోజు త్రయోదశి రాత్రి ఎనిమిది పన్నెండు వరకు ఉంది, అందుకనే ఎనిమిది అని చెప్తున్నారనమాట. అయితే ఈ సందిగ్ధావస్థ ఏంటంటే మనకి నెక్స్ట్ డే తొమ్మిదో తేదీన చతుర్దశి సాయంత్రం ఐదు యాభై ఆరు వరకు ఉంది. ఎప్పుడో అమావాస్య అనమాట పదో తేదీన. కాబట్టి అందువలన మనకి ఎనిమిదా తొమ్మిదా అనేటటువంటి సందేహం ఉంది. అందరూ ఎనిమిదో తేదీ అని తీర్మానించారు. ఎందుకంటే మాస శివరాత్రులు ఇవన్నీ కూడా త్రయోదశి రోజునే వచ్చేస్తాయి. కాబట్టి త్రయోదశి రోజున మనం శివరాత్రి చేసిన తర్వాత మనకి ఆచంట అని తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. అక్కడ మనకి కళ్యాణాలు, శివపార్వతుల కళ్యాణాలన్నీ కూడా చతుర్దశి రోజున చేయడం సాంప్రదాయం ప్రతి శివాలయంలో కూడా. ఇక్కడ మనకి అసలు శివరాత్రి అంటే ఏమిటి? రాత్రి అంటే చెమ్మ చీకటి, శివరాత్రి అంటే జాగారం, చీకట్లో మేల్కొని ఉండడం. మహాశివరాత్రి అంటే అదొక గొప్ప దినం. ఈ శివుణ్ణి మనం ఆ రోజంతా కూడా ఆరాధిస్తాం. దీంట్లో మెయిన్ రెండే చెయ్యాలి శివరాత్రికి. ఒకటి ఉపవాసం. ఉపవాసం చేస్తే హండ్రెడ్ మార్క్స్ పడిపోతాయి. తర్వాత రెండవది జాగరణ. జాగరణ అంటే ఆ రాత్రంతా మేల్కొని ఉండాలి. రాత్రంతా మేల్కొని ఉండమన్నారని చెప్పేసి అందరూ ఏం చేస్తారంటే శివరాత్రి భజనలు అవన్నీ చేస్తారు, బాగుంది. ఒక పక్క కునుకుపాట్లు పడుతూ అలా చేయకూడదు. మన యొక్క మనసంతా కూడా పరమేశ్వరుడి మీద లగ్నం చేసి ఉండాలి. ఆ రోజు మనకి కీసరగుట్ట, హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి కీసరగుట్టలో మనకి జాతర జరుగుతుంది. ఆ శివరాత్రి రోజున అన్ని ఊర్ల వాళ్ళు వచ్చి అక్కడ షాపులు పెట్టుకుంటారు. భక్తులు తండోపతండాలుగా వస్తారు. శ్రీశైలం అయితే తిరుపతిని మించిపోతుంది. ఈ విధంగా ఉజ్జయిని ఇవన్నీ కూడా నిండిపోతాయి. అసలు ఈ మహాశివరాత్రి రోజున మనం ఉపవాసం చేస్తే ఏమొస్తుంది, జాగరణ చేస్తే ఏమొస్తుంది అనేటటువంటి దానికి ఒక కథ ఉందన్నమాట. అది దీనికి లింగ పూజ ప్రధానమైనటువంటి కృత్యం శివలింగానికి చేస్తాం. ఈ పండుగ ఏమైందంటే ప్రాచీన కాలం నుంచి కూడా, అనాది కాలం నుంచి ఉంది. మనకి వింధ్య వింధ్యాద్రి పర్వతం అని ఒక పర్వతం ఉంది. అక్కడ ఏమవుతుందో ఒక వేటగాడు ఉంటాడు. ఆ వేటగాడు వాడిని ఒక పులి తరుముకొస్తుంది. పులి తరుముకొచ్చిందని చెప్పేసి వాడు భయపడి చెట్టు ఎక్కుతాడు.
ఆ చెట్టు మీద ఒక పాము ఉంటుంది. ఆ పామేమో వాడిని ఎక్కడ కాటేస్తుందో అని మెలకుగుంటాడు. క్రిందకి దిగుదామంటే పులి, మనం నిద్రపోదామంటేనేమో పాము ఉంది. అందువలన వాడు ఏం చేశాడు, అక్కడే ఉండి ఎప్పుడు నిద్ర వచ్చేస్తే క్రింద పడితే పిలి పులి తినేస్తుంది, లేకపోతే పాము కాటేస్తుందని అది మారేడు చెట్టు ఎక్కాడు. ఆ మారేడు చెట్టు దగ్గర ఒక్కొక్క ఆకుని త్రుంచుతూ శివ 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 అంటూ ఏదో ఒకటి చెప్పాలి కదా వాడు, అందుకని ఆకుని క్రిందకు వేసేస్తూ ఉంటాడు. అక్కడ వాడు అదృష్టం ప్రకారం ఆ చెట్టు క్రింద ఒక శివలింగం ఉంది. అది బ్రహ్మచేత ప్రతిష్ఠించబడినటువంటి శివలింగం మట్టిలో అలా కలిసిపోయి ఉంది, అది ఎవరికి తెలియదు. ఎప్పుడైతే ఈ ఆకులు మారేడు ఆకులన్నీ పడ్డాయో వాడు ఏమీ తినలేదనమాట. ఉపవాసం అనుకోకుండా ఉంది, ఎందుకంటే క్రింద పులి పైన ఇది, తినడానికి లేదు, ఏమీ లేదు. కాబట్టి ఉపవాసం చేసినట్టు అయిపోయింది. రెండవది ఈ వ్యా జాగరణ చేసిన ఫలితం వాడికి వచ్చేసింది. ఈ లోపల ప్రొద్దున ఆ పులి పోయింది, ఈ పాము పోయింది, బాగుంది. అదే దైవ ఘటన అంటే. అయితే ఇక్కడ మనకి ఆ వేటగాడికి నీళ్ళ తాగడానికి నాలుగు జింకలు వచ్చినాయట వాడు పైన ఉండగానే. అప్పుడు అందులో ఒక జింకేమో పూర్వజన్మలో క్షీరసాగర మదన కాలంలో, అంటే దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని చిలికారు కదా, అక్కడ దాని నుంచి దేవుళ్ళకి దేవతలకి రాక్షసులకి దొరికినటువంటి పద్నాలుగు రత్నాలు దొరికినాయి. అందులో ఒకటి ఈ దివ్యాంగన రత్నం, అంటే అద్భుత సౌందర్య రాశి ఈ కత్తి దొరికింది. అప్సరసర్లు, రంభా ఊర్వశి, మేనకలు వీళ్ళు వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళతో పాటు కల్పవృక్షం, కామధేనువు, లక్ష్మీదేవి వీళ్ళు వచ్చారు. అందులో ఆ పద్నాలుగు రత్నాల్లో ఆ ఆడవాళ్ళల్లో ఈమె ఒక కత్తి. ఈమె ఏం చేసింది, మిగతా మూడు ఉన్నారు కదా, మిగతా మూడు లేళ్లల్లో రెండేమో పూర్వజన్మలో అవి అవి కూడా దివ్యాంగన చెలికత్తెలు. నాలుగోదేమో హిరణ్యుడు అనేటటువంటి ఒక రాక్షసుడు అనమాట వీడు. ఇక ఈ మొట్టమొదట లేడీ ఉంది కదా, ఆమె దివ్య అంగన. ఆమె అంగ సౌందర్యానికి నేను చాలా అందగత్తెని అనే సౌందర్యం. ఆ తర్వాత ఆమెకి దేవుడు మాధుర్యం, కంఠమాధుర్యం కూడా ఇచ్చాడు. అందువలన నాకు కంఠ ఉంది, మాధురి మాధుర్యం ఉంది, అందం ఉంది అని చెప్పి గర్వించి శివుణ్ణి పూజ చేయడం మానేసింది. మనకి దేవుడు ఇక్కడ విశేషం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అపరకోటీశ్వరుడు ముఖేష్ అంబానీకైనా ఎవరికైనా ఏదో ఒక ప్రాబ్లం పెడతాడు. ముఖేష్ అంబానీ కొడుకు చూడు, ఒబిసిటీ ప్రాబ్లం ఉంది, ఎంత లావు ఉంటాడు, ఏదో ఒక ప్రాబ్లం, బిజినెస్లో ఏదో ఒక లాస్లో ఏదో ఏదోలా. మరి బ్రహ్మాండమైనటువంటి జీరో సైజ్ ఉన్నటువంటి ఈ మన కరీనా కపూర్ ప్రముఖ హీరోయిన్, మరి సైఫ్ అలీ ఖాన్ని చేసుకుంది.
అలాగే మహానటి సావిత్రి ఉంది, జమినీ గణేశం చేసుకుంది. ఎందుకు ఇవన్నీ ఏంటి? సెకండ్ మ్యారేజ్ వాళ్ళని చేసుకుంది. ఏదోలాగా ఆరోగ్యం ఉన్న వాళ్ళకి ఏదో ప్రాబ్లము, ఇది ఉన్న వాళ్ళకి ఏదో ప్రాబ్లము, ఇలా ఏదో ఒక ప్రాబ్లం దేవుడు వెలితి అనేది పెడతాడు. అన్నీ ఉన్న వాళ్ళకి సంతానం ఇవ్వకపోవడం, ఇవన్నీ ఎందుకు పెడతాడంటే ఇదిగో ఇందుకే అనమాట. అన్నీ ఇస్తే అహంకరించి దేవుణ్ణి పూజ చేయడమే మానేస్తారన్నమాట. కాబట్టి ఈ హిరణ్యుడనేటటువంటి రాక్షసుడితో కలిసి ఈమె ఏం చేసింది, కేళీ విలాసాల్లో ఉండి తప్ప తాగి మైమర్చి ఉండేది ప్రతిరోజు కూడా. ఒక రోజున ఈ హిరణ్యుడు లేడు. ఈమె ఒక్కతే పరమేశ్వరుడి దగ్గరికి దర్శనం కోసం కైలాస పర్వతానికి వెళ్ళింది. వెళితే ఆమెను చూసేసరికి శంకరుడికి కోపం వచ్చింది. పరమేశ్వరుడికి కోపం వచ్చి ఆమెని ఆడలేడి అయిపో అని శపిస్తాడు. అయ్యా మహానుభావ, అప్పుడు శపించినప్పుడు దెబ్బలు తగిలినప్పుడే కదా మనం దేవుణ్ణి క్షమాపణ అడుగుతాం. అప్పుడు అడిగితే పన్నెండేళ్ల తర్వాత నీ శాపం పోతుంది అని పరమేశ్వరుడు శాప విమోచనం చెప్పాడు. ఇప్పుడు కూడా ఈ నాలుగు లేళ్ళు కూడా నక్షత్రాల్లో ఉన్నారనమాట. ఇప్పటికి కూడా ఆకాశం మీద ఉన్నారు నక్షత్రాలై. ఇది ఒక కథ. ఇవన్నీ కూడా పిట్టకథలు కాదు, నిజంగా జరిగినటువంటి చరిత్ర. ఇప్పుడు ఇందిరాగాంధీ గారు పుట్టారు, పెరిగారు అని చెప్పాం. నువ్వు చూడలేదు ఇందిరాగాంధీని. ఇందిరాగాంధీ కొడుకుని చూసావు నువ్వు, రాజీవ్ గాంధీని. ఇందిరాగాంధీ లేదంటే ఎట్లా? ఇందిరాగాంధీ వాళ్ళ డాడీ నెహ్రూజీ, జవహర్లాల్ నెహ్రూని చూడలేదు, నేను చూడలేదు. జవహర్లాల్ నెహ్రూ లేడు అంటే ఎట్లా? అంటే అలాగే ఈ దేవతలు ఇవన్నీ కూడా కృతయుగంలో జరిగిన స్టోరీలు. హేతువాదులు, నాస్తికులు వీళ్ళు లేదు అంటే సరిపోదు, వాళ్ళకు కూడా భయమే. చచ్చిపోయేటప్పుడు వాళ్ళు ఎలా చచ్చిపోతారు? మామూలుగా ఎవరికైనా చావు, వాడు భక్తుడైనా వాడు భక్తుడు నాస్తికుడైనా కుక్క చావే కదా అందరికీ కూడా. దేవుడు దేవుడు లేడు అంటాం, బిల్డప్లు ఇస్తాం మనం. చచ్చిపోయేటప్పుడు అయ్యో నా పిల్లం ఏమైపోతుందో, నా పిల్లలు ఏమైపోతారో, నేను వెళ్ళిపోతున్నానని పాస్ పడిపోతుంది ప్రతి ఒక్కడికి. అప్పుడు గుర్తొస్తాడు దేవుడు, ఇప్పుడు గుర్తురాడు అనమాట. ఇప్పుడు డైలాగులు ఇస్తాం మనం. గట్టిగా జ్వరం వచ్చిందనుకో అమ్మా అని దేవుణ్ణి తలుచుకుంటాం. అప్పుడు గట్టిగా ఒక చిన్న twenty four hours appendicitis operation వచ్చిందనుకో, డాక్టర్ నాలుగు లక్షలు అడిగినప్పుడు అప్పుడు దేవుడు గుర్తొస్తాడు. కాబట్టి పరమేశ్వరుడికి అభిషేకంతో ఈ రోజున మనం శివుడికి పూజలు చేయాలి. అంతా గుళ్ళకి వెళ్ళిపోతారు. గుళ్ళకి వెళ్ళని అవసరం లేదు, ఇంట్లో చిన్న శివలింగాలు పెట్టుకోవచ్చు. ఎంత చెప్పినా భయపడుతూనే ఉంటారు. ఆ శివుడికి లేదా ఒక రూపాయి బిళ్ళ వేసి ఆ బిళ్ళకి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పసుపు నీళ్లతో, కుంకుమ నీళ్లతో, గంధం నీళ్లతో, నా మామూలు మంచి నీళ్లతో, ఈ పళ్ళ రసాలతో నీ ఇష్టం ఏమేమి వెయ్యాలనుకుంటున్నావు పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే ఆయన స్వీకరిస్తాడు. అయితే ఇక్కడ మనకి ఉత్తి రోజుల్లో మనం సాధారణంగా దేవీ పూజలకేమో దేవుళ్ళు, మగదేవుళ్ళ పూజలేమో ఉదయాలు చేస్తాం, అమ్మవారి పూజలేమో దేవతల పూజలు రాత్రులు చేస్తాం. ఇక్కడ రివర్స్ గేర్ అనమాట. ఈరోజు శివరాత్రి రోజున పరమేశ్వరుడికి అర్ధరాత్రి పన్నెండు గంటలకు అభిషేకం చేస్తాం.
కాబట్టి ఆ రోజు అప్పుడు లింగోద్భవ కాలం అని శివలింగం పుట్టింది అని చెప్పుకుంటాం. దీనికి అనేక రకమైనటువంటి కథలు అనేక రకమైన పురాణాల్లో ఉన్నాయి. ఇందులో మనకి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది, శివరాత్రి రోజున శివలింగానికే ఎందుకు పూజ చేయాలి అనేటటువంటిది. దానికి పురాణంలో చెప్పబడింది, దక్షయజ్ఞం జరుగుతుంది. దక్షయజ్ఞంలో సతీదేవి చనిపోయింది, పిలవని పేరంటాలకి తండ్రింటికి వెళ్ళింది కాబట్టి శివుణ్ణి నిందిస్తే దక్షుడు ఈమె చనిపోయింది. ఆమె శవాన్ని వేసుకొని పాపం ఇంకా శివతాండవం చేస్తుంటే విష్ణుమూర్తి వచ్చి కట్ చేయించేశాడు బాడీని. పార్వతీదేవి ఆజ్ఞాపిస్తుంది నా బాడీని కట్ చేసేయని. అక్కడ పద్దెనిమిది చోట్ల పడి అష్టాదశ శక్తి పీఠాలు ఏర్పడ్డాయని మనందరికీ తెలుసు. ఇక ఈయన విరాగైపోయాడు. పెళ్ళం చనిపోయిన వాడు ఏమవుతాడు పాపం, బాధపడుతూ. రియల్ లవ్ పరమేశ్వరుడికి పార్వతి మీద, మనకులా మానవుల్లాగా దొంగలవులు కాదనమాట. పెళ్ళం చనిపోయిన నెలకే పెళ్ళిళ్ళు చేసేసుకుంటారు, ఉండగా బుజ్జి ఇది పేర్లు పెట్టేసి పిలుస్తారనమాట. వాడు ఎత్తవంటి వాడైనా సరే మొహమాటం ఏం లేదు, వాడు మానవుడు అంటేనే ఆపర్చునిటిస్ట్ అనమాట. ఎక్కడో zero point zero zero one percent అలాంటి వాళ్ళు ఉంటే ఓకే, వాళ్ళకి ఎప్పుడు మనం చేతిలో దండం పెట్టాలి. సో ఆ పరమేశ్వరుడు ఏం చేశాడు, బాధపడుతూ విరాగి అయి ఉన్నాడు. వాడి ఒంటి మీద బట్టలు ఉన్నాయా తెలీదు, లేవా తెలీదు, స్పృహే తెలీదు, పాపం పిచ్చోడైపోయాడు పరమేశ్వరుడు. ఆయన పిచ్చి బాధలో ఆయనుంటూ ఆయన వీధుల్లో అలా పిచ్చోడైపోయి బట్టలు లేకుండా తిరుగుతున్నాడు. అప్పుడు బ్రాహ్మణ స్త్రీలంతా కూడా కాశీలో వాళ్ళందరూ కూడా ఈయన దివ్యమోహన సౌందర్యాన్ని చూసి శివుణ్ణి మోహించడం ప్రారంభించారు. శివుడి వెనకాల పడిపోతూ వెళ్ళిపోతున్నారు. ఈ బ్రాహ్మణులందరూ మీటింగ్ పెట్టుకొని శివుణ్ణి శపించేశారు. ఏమని శపించారు? నీ లింగము క్రింద పడిపోగాక అని శపించారు. ఆయన పురుషాంగము అంటే శివలింగముగా భావిస్తాం మనం, అది క్రింద పడిపోతుంది. పడిపోతే మరి ఈ ప్రపంచమంతా కూడా పరమేశ్వరుడు అంగాలు ఎప్పుడైతే ఒకటి తెగిపోయి క్రింద పడిపోయిందో ఉత్పాతాలు జరిగిపోయినాయి. ప్లానెట్స్ అన్నీ కూడా డిస్ప్లేస్మెంట్, స్థానభ్రంశాలు అయిపోయి సృష్టి అంతా కూడా నాశనం అయిపోతుంది. బ్రహ్మ కంగారు పడిపోతాడు. బ్రహ్మ వెళ్ళి ప్రార్థిస్తాడు, వెళ్ళి శరణం చొచ్చుతాడు పరమేశ్వరుడు, అయ్యా నాయన నీ లింగాన్ని నువ్వు మళ్ళీ ధరించవయ్యా అని. అప్పుడు ఏం చేస్తాడు శివుడు, అయితే ఓకే, ఈ దీన్ని ఎలాగైతే మీరు బ్రాహ్మణులంతా కూడా శపించి పడిపోయేలా చేశారో ఆ లింగాన్ని ఈ భూ ప్రపంచమంతా కూడా పూజిస్తే నేను దీన్ని మళ్ళీ ధరిస్తాను అంటాడు. అందుకే మనకి శివలింగాకారంలో మనం పూజ అనేటటువంటిది చేస్తాం అన్నమాట. ఇది సొంత నా కథ, కల్పిత కథ కాదు, ఇది పురాణంలో ఉన్న కథ. ఆ తర్వాత ఈ బ్రహ్మం ఏం చేస్తాడు, బంగారంతో శివలింగాన్ని తయారు చేసుకొని చక్కగా పూజ చేస్తాడు. ఇక మిగతా దేవుళ్ళు ఉన్నారు కదా, ఇంద్రుడు, విష్ణువు, దేవతలు, మిగతా వాళ్ళంతా కూడా వాళ్ళంతా కూడా ఈ యొక్క శివలింగాన్ని నిర్మించుకొని ఎవరికి వాళ్ళు పూజ చేస్తారు, శివుడు శాంతిస్తాడు. ఈ విధంగా శివలింగానికి పూజ అనేటటువంటిది ఈ విధంగా ప్రారంభించబడిందనమాట. అలాగే ఈ రోజునే మనము విభూతి తయారు చేసుకుంటాం. శివుడికి విభూతి అంటే ఇష్టం కదా, అందువలన శివరాత్రి రోజున ఏం చేస్తారు, దీనికి మంచి ముహూర్తంగా శైవులు ఎన్నుకున్నారు. చక్కగా ఆవు పిడకలను కాల్చుకొని దాచుకుంటారు వేసుకొని. ఈ రోజున అవన్నీ కూడా ఏం చేస్తారు, దేంతో, ఓకతో, అంటే ఒడ్లు తీసేసిన ఓక ఉంటుంది కదా, ఆ బియ్యం గింజలు తీసేసిన ఓకంతో కాల్చి వీటిని, ఈ ఆవు పిడకల్ని భస్మాన్ని తయారు చేసి ఓం నమఃశివాయ అని ఆ భస్మాన్ని భస్మాంగరాగాయ మహేశ్వరాయ ఆ భస్మధారణ చేస్తాడు. మరి ఆ విధంగా పరమేశ్వరుడు మనకి ఈ యొక్క శివరాత్రి రోజున ఈ విధంగా శివలింగాకారంలో పూజ చేయడం జరుగుతుంది. అర్ధరాత్రి పన్నెండు గంటలకి నమకం నమకంతో నమకం చమకంతో ఆ రోజంతా కూడా అభిషేకాలు చేస్తాం. శివరాత్రి రోజున ఈ టైంలోనేంటి అభిషేకం. ఇప్పుడు మనం స సడన్గా ఎప్పుడైనా పన్నెండు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు శివ అభిషేకం చేస్తున్నాం అనుకోండి, ఏంటి ఇప్పుడు చేస్తున్నామేంటి అంటారు. కానీ శివరాత్రి రోజున ఉదయం నుంచి మధ్యాహ్నము, సాయంత్రము, అర్ధరాత్రి పన్నెండు గంటల దాకా కూడా మనం అభిషేకం చేస్తాం. ఆ పరమేశ్వరుడికి లింగోద్భవ కాలం అర్ధరాత్రి ఎగ్జాక్ట్గా పన్నెండు గంటలకి శివలింగం పుడుతుంది, దివ్య తేజోమయంగా పుడుతుందన్నమాట సృష్టి మొదల్లో. అదేవిధంగా జన్ అర్ధరాత్రుల ఫంక్షన్స్ రెండే ఉంటాయన్నమాట. అర్ధరాత్రులు జరిగేవి పూజలు at midnight twelve o'clock. ఏమిటి అది అంటే, ఒకటి మహాశివరాత్రి రోజున శివుడికి పన్నెండు గంటలకు అభిషేకం చేస్తాం. రెండోది శ్రీకృష్ణ జన్మాష్టమి అర్ధరాత్రి పన్నెండు గంటలకు అభిషేకం చేస్తాం. కరెక్ట్గా పన్నెండు గంటలకి స్వామి పుడతాడు. కాబట్టి అర్ధరాత్రి మరి మగదేవుళ్ళకి పూజ చేయం కదండి, దేవీలకు కదండి అంటే అది దేవి వేరు దేవుళ్ళు వేరు అని కాదు అని చెప్పడానికి, రెండు ఒకటే అని చెప్పడానికి. అలాగే ఈ చతుర్దశి రోజున మనం కళ్యాణాలు చేస్తాం శివపార్వతులకి శివరాత్రి అయిన తర్వాత మర్నాడు. బాగుంది. ఆ కళ్యాణంలో మనం గమనిస్తే శివుడు పార్వతిని పెళ్లి చేసుకుంటుంటే శ్రీ మహావిష్ణువు ఆమెకి ఇలాగ ఆయన చేతిలో కన్యాదానం చేస్తాడు శ్రీకృష్ణ ఎవరు మహావిష్ణువు. అక్కడ చూస్తే విష్ణువుకి శివుడికి తేడా లేదు, ఇద్దరు ఒకటే, సమాన పవర్, సమాన స్థాయి ఎనర్జీస్ అని, ఇద్దరు ఒకటే అని దేవి వీళ్ళకి సమన్వయపరిచింది. మధ్యలో పార్వతి ఇటు విష్ణుమూర్తికి సోదరి, శివుడికి భార్య. ఆ చెయ్యి ఎలాగా అప్చెప్తున్నప్పుడు, శివుడి చేతిలో పెడుతున్నప్పుడు, ఆ ఆ ఫిగర్ని మనం చూస్తున్నప్పుడు ఆ డయాగ్రామ్ని, ఆహా అద్భుతమైన దృశ్యం అనమాట. శివుడికి విష్ణువుకి అభేదము, తేడా లేదు. వాళ్ళిద్దరినీ కలిపేది అసలు సృష్టిని సృష్టించిందే మహాతల్లి పార్వతి. ఆ పార్వతీమాత ఏ వీళ్ళిద్దరికీ ఆ తేడా లేదు అని చెప్పడం అనమాట ఆ డయాగ్రామ్ని చూసిన వాళ్ళు. కాబట్టి ఇలాగా ఇది శివతత్వం.
శివతత్వాన్ని ఆ రోజు శివపారా శివపురాణం మనం చదువుకోవాలి. శివపురాణం చదువుకొని శివుడికి సంబంధించినటువంటి కథలు మనం ఆ రాత్రి అంతా కూడా శివరాత్రి కాలక్షేపం చేసుకోవాలి. అంతేగాని పేకాట్లు ఆడుకోవడం, ఫ్రూట్స్ ఆ రోజు ఏమిటంటే ఒక్క యాపిల్ వంద రూపాయలు అమ్ముతారు, ద్రాక్ష పళ్ళు అవన్నీ కూడా ఫ్రూట్స్ అన్నీ కూడా హై రేట్ ఉంటాయి. ఎందుకంటే ఫాస్టింగ్ అన్నాం కదా, ఫాస్టింగ్ ఫ్రూట్స్ కోసుకొని తినేస్తారు వీళ్ళు, కోసుకొని తింటారు కాబట్టి ఫ్రూట్స్ రేట్లు ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ఈ యొక్క శివరాత్రి రోజుని ఎవరైతే ఉపవాసం ఉంటారో చక్కగా, నదులు ఉన్నవాళ్ళు మాత్రం బద్దకించకూడదమ్మా. రాజమండ్రి ప్రజలు మొత్తం ఇప్పుడు ఇన్ని లక్షల మంది ఉన్నారు, మేము రాజమండ్రిలో పుట్టాం, అందులో ఫైవ్ పర్సెంట్ కూడా వెళ్ళరు అనమాట. మేమే వెళ్ళేవాళ్ళం కాదు, అందరికీ నీతులు చెప్తున్నాం. కాబట్టి ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత అరే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు, జగద్గురు భారతీ తీర్థస్వామి వారు, శృంగేరి గురువుగారు, మా మా గురువుగారు వచ్చినప్పుడు అరే మేము ఆయనతో పాటు దిగేవాళ్ళం గోదావరిలో. అందుకని నదులు ఉన్న వాళ్ళు చక్కగా ఉపయోగించుకోండి, శివరాత్రి రోజున చక్కగా చేయండి. సముద్రాలు ఉన్న వాళ్ళు సముద్రాల్లో స్నానం చేయండి, ఉపవాసాలు చేయండి, జాగరణలు చేయండి, శివనామ సంకీర్తనం చేయండి. ఆ శివతత్వంలో మీరు ఆ రియలైజేషన్ అనేటటువంటిది మీకు వచ్చేస్తుంది, ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. ఇదమ్మా శివుని యొక్క శివరాత్రి యొక్క గొప్పతనం. ఆయనకి వెయ్యి నోట్లతో మనం చెప్పిన ఆదిశేషుడు వెయ్యి నోళ్ళతో పొగిడినా వర్ణించలేడు శివతత్వాన్ని, విష్ణుతత్వాన్ని.
అలాగే గురుగారు, శివరాత్రి ఏ రోజున జరుపుకోవాలి, అలాగే శివుని యొక్క విశిష్టతని, శివరాత్రి యొక్క విశిష్టతని చాలా చక్కగా వివరించారు. శివరాత్రి రోజు చేసుకోవాల్సిన పూజా విధానం గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.